హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం మనం చిక్కడపల్లిలో ఉన్నాం. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగానే ఉన్నాం. లోపల అల్లు అర్జున్ పోలీసులు విచారిస్తున్నారు. ఈ సందర్భంగా బయట అల్లు అరవింద్, అల్లు అర్జున్ తండ్రి, అలానే అల్లు అర్జున్ సన్నిహితుడు బన్నీవాస్ కూడా పోలీస్ స్టేషన్ లోనే ఉన్నారు. అసలు అల్లు అర్జున్ ఏం ప్రశ్న అడగబోతున్నారని దాని మీద మనం ఇక్కడ చర్చించినట్టయితే, అసలు మన ప్రెస్ మీట్ ఒకటి పెట్టారు అల్లు అర్జున్. ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మొత్తం పరిణామాలన్నీ మారిపోయాయి. అసలు అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టకుండా ఉండాల్సిందనే అభిప్రాయం కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నెటిజన్స్ అయితే పేర్కొంటున్నారు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాతే పోలీసులు కొంచెం ఆ మరుసటి రోజే వరుసనే సివి ఆనంద్ గారు కావచ్చు, వేరే డీసీపీ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా వరుసనే ప్రెస్ ముందుకు వచ్చి ప్రూఫ్స్ తో సహా, వీడియో ప్రూఫ్స్ తో సహా అసలు ఏం జరిగింది సంధ్యా థియేటర్ లో 9:30 నుంచి రాత్రి 12:15 దాకా ఆ మధ్య ప్రాంతంలో ఏం జరిగిందనే విషయంపై కంప్లీట్ వీడియో ప్రూఫ్స్ తో సహా పోలీసులు మీడియాకి సమర్పించారు. సో ఆ సమర్పించిన తర్వాత అసలు అల్లు అర్జున్ చెప్పిన మాటలకి పోలీసులు ఇచ్చిన వీడియో ప్రూఫ్స్ కి కంప్లీట్ కాంట్రాస్ట్ ఉన్న నేపథ్యంలో ఈ విచారణ ఇవాళ చాలా హాట్ హాట్ గా జరిగే అవకాశం అయితే ఉంది. అల్లు అర్జున్ ముందు దగ్గర దగ్గర ఒక 50 సుదీర్ఘ ప్రశ్నలు అయితే పోలీసులు ఉంచినట్టు సమాచారం. ఆ 50 ప్రశ్నల్లో అసలు పోలీసులు అల్లు అర్జున్ కి ఎలాంటి సమాచారం ఇవ్వాలని చెప్పి అల్లు అర్జున్ చెప్తుంటే, లేదు మేము సమాచారం ఇచ్చి అల్లు అర్జున్ మేమే బయటికి తీసుకొచ్చామని చెప్పి పోలీసులు చెప్తారు. సో అది వీడియో ప్రూఫ్ కూడా పోలీసుల దగ్గర ఉంది. సో ఈ కాంట్రాస్ట్ నేపథ్యంలో అసలు అల్లు అర్జున్ ఎలాంటి సమాధానాలు ఇస్తారనే దానిపై కంప్లీట్ ఉత్కంఠ అయితే నెలకొంది. సో ఓవరాల్ గా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వద్ద కంప్లీట్ పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. కంప్లీట్ మీడియా కూడా ఇక్కడే ఉంది. సో ఓవరాల్ గా అల్లు అర్జున్ మరో 2 గంటలు పట్టొచ్చు విచారణ. ఈ విచారణ తర్వాత అల్లు అర్జున్ బయటకు వచ్చిన తర్వాత పోలీసులు అసలు ఏం జరిగింది కంప్లీట్ వీడియో స్టేట్మెంట్ అంతా రికార్డ్ చేసి అసలు అల్లు అర్జున్ ఏం చెప్పారనే దానిపై ఒక పూర్తి సమాచారం ఇచ్చే అవకాశం ఉంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, ఫిల్మిబీట్ తెలుగు, హైదరాబాద్.